పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో పోరాడుతున్న త్రివిధ దళాలు క్షేమంగా ఉండాలని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకాంక్షించారు. నెల్లూరు నగరం శ్రీరంగరాజపురంలోని శివాలయంలో స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్ఎస్ఎస్, బీజేపీ నేతలతో కలిసి ఆలయం ఎదుట టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం బైరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ నేతలు రవికృష్ణ, కిషోర్ కుమార్, సందీప్ చైతన్య, చంద్ర, హర్షవర్ధన్, మహేష్, హజరత్తయ్య, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
గత నెల ఇరవై రెండవ తేదీ జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటక హిందువులపై పాశవికంగా, కిరాతకంగా, కేవలం మతం ఆధారంగా వాళ్ళు హిందువులా కాదా అని చూసి మరి అత్యంత కిరాతకంగా భార్యల ముందే భర్తల్ని చంపినటువంటి ఘటన నేపథ్యంలో దానికి ప్రతి దాడిగా ఇవాళ జరుగుతున్నటువంటి యుద్ధంలో మన యొక్క త్రివిధ దళాలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క త్రివిధ దళాల్లో పాల్గొ పాల్గొంటున్నటువంటి వీర సైనికులందరికీ కూడా ఎటువంటి హాని కలగకూడదు, వాళ్ళందరూ కూడా ఈ యొక్క యుద్ధంలో విజయం సాధించాలి, వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ఆలోచనతో మా యొక్క ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సూచన మేరకు దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. పదకొండు సంవత్సరాలుగా బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలకి ఏదైతే ఇబ్బందులు పడుతూ వచ్చిందో అవన్నిటినీ కూడా తీరుస్తూ భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుంటున్న నేపథ్యంలో ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదుకున్న ఎదుగుతున్నటువంటి క్రమంలో మన యొక్క దేశం మీద ఉగ్ర దాడి జరగడం ఇవన్నీ కొత్త ఏం కాదు. కేవలం మన యొక్క దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో మన యొక్క దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి ఇవాళ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఇవాళ మన దేశంలో ఈ యొక్క ఉగ్రదాడులు చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజున ఈ యొక్క యుద్ధంలో వీర మరణం పొందినటువంటి సత్యసాయి జిల్లాకు చెందినటువంటి మురళి నాయక్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రగాఢ సానుభూతిని, వారి యొక్క ఆత్మకి సద్గతులు కలగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ బిఎస్ఎఫ్ జవాన్ ఎవరైతే ఉన్నారో ఇంతియాజ్ గారు ఇవాళ వీర మరణం పొందిన పొందడం జరిగింది. వారి యొక్క ఆత్మ కూడా ఆ యొక్క భగవంతుడి యొక్క సద్గతులు కలగాలని చెప్పి ప్రార్థిస్తూ ముగిస్తాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.